Narsapuram parliamentary స్థానం బీజేపీ నుంచి భూపతిరాజు శ్రీనివాస వర్మకు అధిష్టానం అభ్యర్థిత్వం ఖరారు చేసిన నేపథ్యంలో బీజేపీ శ్రేణులు ఆయనకి మద్దతుగా ఎలా పనిచేయనున్నాయి, అయితే ఇక్కడ ఏమైనా గ్రూప్ రాజకీయాలు ఏమైనా కొనసాగుతున్నాయా అనే విషయాన్ని తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ ఈతకోట తాతాజీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, శ్రీనివాస వర్మ గారి అభ్యర్థిత్వాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
భారతీయ జనతా పార్టీలో ముందుగా గ్రూప్ రాజకీయాలు ఉండవు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతపరమైన పార్టీ, విధా విధానాలు క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి ఇక్కడ ఎవరికి ఏ సీట్ వచ్చినా దాన్ని సంపూర్ణంగా పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ ఆమోదం తెలుపుతారు. ఇంకా శ్రీనివాస వర్మ గారి ఉద్యోగికి ఆయన పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా తిరిగే వ్యక్తి. ఆయన బీజేపీ వర్మ అంటారు, ఆయన పేరు కూడా భూపతి శ్రీనివాస వర్మ అంటే చాలా మంది తెలియదు మా నియోజకవర్గంలో. భీమవరం బీజేపీ వర్మ గారు అంటే చాలా మంది తెలుసు. అందుకని ఆయన రాత్రి ఆయన పేరు ప్రకటించడం జరిగింది. అందుకని ఆయనకి వస్తుందని వారం పది రోజుల నుంచి కూడా మాకు ఊహాగానాలు ఉన్నాయి. అందుకని ఆయన కోసం మా నియోజకవర్గంలో ఉన్న భారతీయ జనతా పార్టీ శ్రేణులు కూడా ఏకకంఠంగా ఒకే విధంగా కష్టపడి పనిచేసి పార్టీ ఆదేశాలకు అనుగుణంగా ఆయన విజయాన్ని కృషి చేస్తారు.
ఇప్పుడు ఎంపీగా కొనసాగుతున్న రఘురామకృష్ణరాజు గారు కూడా బీజేపీ నుంచి తనకి అభ్యర్థిత్వం వస్తుందని ఇక్కడ చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఫ్రెషర్ గా వర్మ గారు వచ్చిన నేపథ్యం కూడా ఉంది. అయితే వర్మ గారికి మీతో పాటు తెలుగుదేశం పార్టీ లేదంటే జనసేన ఎటువంటి సపోర్టు లేదంటే ఆయన్ని బలపరిచే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇక్కడ ముందు రఘురామకృష్ణరాజు గారికి మారితే ఆయన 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 విషయం మా బీజేపీలో నిజంగా చెప్పాలి, తాడేపల్లి నియోజకవర్గంలో ఎవరికి రఘురామకృష్ణరాజు గారితో పరిచయం లేదు, ఆయన ఎవరిని కలిసిన దాఖలాలు పూర్వం నుంచి లేవు. రెండోది వర్మ గారు విషయానికి వస్తే వర్మ గారు సామాన్య కార్యకర్తగా కాకుండా ఒక మంచి ఎడ్యుకేషన్ ఉన్న వ్యక్తి, ఇక అందరితో పరిచయం ఉన్న వ్యక్తి. ఆయన అభివృద్ధి పదంలో నియోజకవర్గాన్ని తీసుకెళ్తాకి పార్లమెంటులో కూడా కష్టపడే వ్యక్తి. రెండు, బీజేపీలో ఎప్పుడు ఇచ్చిన ప్రెషర్గా ఉండే వ్యక్తి, ఎటువంటి వెనకాల అవినీతి ఆరోపణలు కానీ వివిధ రకాల ఆరోపణలు కానీ ఉన్న వ్యక్తులకి భారతీయ జనతా పార్టీలో టికెట్లు ఇవ్వరు అనే ఒక ఆలోచన ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ వర్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. దాన్ని మేము సంపూర్ణంగా పార్టీ నిర్ణయాలు ఆమోదిస్తాం.
ఎప్పుడు ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఆయన పరిచయ కార్యక్రమం కానీ ఎప్పుడు జరిగే అవకాశాలు ఉన్నాయి?
ఈ రోజు ఉదయమే వర్మ గారు నాతో మాట్లాడటం జరిగింది. అతి త్వరలో మా ఒక ఐదారు రోజుల్లోనే తాడేపల్లిగూడెంలో ఒక సభ ఏర్పాటు చేసి దానికి మా మూడు పార్టీల కూటమి అభ్యర్థి అయిన బొలిశెట్టి శ్రీనివాస్ గారిని కూడా ఆహ్వానించి, అలాగే తెలుగుదేశంలో బాబ్జీ గారిని కూడా ఆహ్వానించి ఆ మీటింగ్లో సభకి మన వర్మ గారిని పరిచయం చేయడం జరుగుద్ది. అది త్వరలోనే, సుమారు ఒక ఆయన డేట్ కానీ వర్మ గారు డేట్ ఇస్తున్నారు, ఆయన డేట్ కానీ ఆ కార్యక్రమం మేము చేయడం జరుగుద్ది. ఇక్కడ
అయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీ సీటు లేకపోవడం కూడా పార్టీకి మైనస్ గా కొంతమంది భావిస్తున్నారు. మీ దీని మీద మీ వివరణ ఏంటి?
ఇది కూటమిలో సీట్ల పంపిణీలో మరి నాయకులు ఏ రకమైన మా పార్టీ నాయకులు ఆలోచించారో కానీ ఆ వెళ్తు మాత్రం ఉంది. ఎందుకంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కన్నా మా పార్టీ తరఫున మాకు వచ్చిన సూచనల ప్రకారం అయితే ప్రతి పార్లమెంట్ సీటుకి ఒక అసెంబ్లీ సీట్ అడుగుతారని ఫస్ట్ నుంచి అనుకున్నాం. మరి ఎందుకనో ఉమ్మడి రెండు జిల్లాల్లో కూడా ఒక్క సీటు కూడా భారతీయ జనతా పార్టీ అడగకపోవడం వల్ల అది మరి ఆ పార్టీలో ఉన్న నాయకులు మరి మిగతా రెండు పార్టీ నాయకులు మాట్లాడిన సందర్భం అక్కడున్న మరి వడంబడికలు సీట్లు పంపిణీలో వచ్చిన ఇబ్బందులు అనుకోవాలి. మరి మేము ఆఖరి నిమిషం దాకా తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి టికెట్ వస్తుంది అనుకున్నాం, కానీ పార్టీ నిర్ణయానికి కట్టుబడి పార్టీ ఆదేశాలు కూడా ఎదరికెళ్తాం.
అయితే నరసాపురం వైసీపీ అభ్యర్థిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళ ఉమాబాల ఉన్నారు. అయితే ఈయన క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించి ఓటింగ్ పరంగా చూసుకుంటే క్షత్రియుల ఓట్లు తక్కువ ఈ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో, బీసీ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ. ఆ డెఫినేషన్ మీద ఏమన్నా ఈయనకి ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉందంటారు?
ఇక్కడ ఒక విషయం మీరు గుర్తించాలి, ఇవాళ రాష్ట్రం అంతా కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమిగా ఏర్పడ్డాయి. మూడు పార్టీలు కూడా ఒక విషయం మీరు అర్థం చేసుకోవాలంటే ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లలోనూ భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నట్లెక్కే, నూట డెబ్బై ఐదు అసెంబ్లీల్లోనూ భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది అనుకోవాలి. అలాగే తెలుగుదేశం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు, ఇరవై ఐదు పార్లమెంటు, అలా జనసేన నూట డెబ్బై ఐదు సీట్లు, ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లలో కూడా. ఎందుకంటే కూటమి అంటే దాని అర్థం అది. అందుకని ఇక్కడ మూడు పార్టీల కూటమి ఈ పార్లమెంట్లో మిగతా అన్ని కులాలు కలిసి ఇక్కడ బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు కాకుండా అధికార పార్టీ చేస్తున్న దురాఘాతాలు అరికట్టే విధంగా ఈ మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి ఈ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాలు అరికట్టే విధంగా ఇక్కడ జరుగుతున్న వివిధ తప్పుడు ఆలోచనలు, ఇవాళ ఇసుక కానీ మట్టి కానీ లెక్క కానీ లో జరుగుతున్న అవినీతి ఎంత అంతా కాదు, ఇవన్నీ అరికట్టే విధంగా ప్రజలు ఇవాళ నూటికి నూరు శాతం కూడా ఇవాళ అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు. ఇక్కడ బీసీలు ఓసీలు అని కాకుండా ఒకటే ఆ అందరిది కూడా ఏజెండా, అధికార పార్టీని ఓడించాలి, నిజాయితీ గల భారతీయ జనతా పార్టీ పొత్తుతో ఉన్న మిగతా మూడు పార్టీలు కలిసి ఎదరికెళ్తున్న మోడీ గారి నాయకత్వాన్ని సమర్థించాలని ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఫైనల్ గా తాడేపల్లిగూడెం అసెంబ్లీ జనసేన పార్టీ అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్, ఆయన విజయం ఎలా ఉండబోతుంది, ఆయన ఎలా ఉండబోతుంది, ఆయనతో పాటు ఆయన ఇక్కడ ఎలక్షన్ ఎలా చేయబోతున్నారు?
ఇక్కడ మనం చూసాం జరిగిన ఐదు సంవత్సరాలు పరిపాలన విధానం, ప్రజలు ఎన్ని అష్ట కష్టాలు పడ్డారు, సామాన్యుడు ఒక అభివృద్ధి కార్యక్రమం చేసుకోలేని పరిస్థితి తాడేపల్లిలో ఏర్పడింది. అటువంటి కష్టాల నుంచి ప్రజలు బయటపడాలన్నా ఒక మంచి మనిషి, మనసు ఉన్న వ్యక్తి, రకరకాల పుకార్లు పుట్టిస్తారు, అవన్నీ ప్రజలు నమ్మకూడదు. ఎందుకంటే బొలిశెట్టి శ్రీనివాసుని ఇవాళ మనం గెలిపించుకున్న రోజున ఈ భారతీయ జనతా పార్టీ అండతో మేమంతా ఆయన మీద అజుబాధ్యులను పెట్టుకుని ఈ బా తాడేపల్లిగూడానికి జరగవలసిన కార్యక్రమం, నియోజకవర్గంలో బోల్డ్ కార్యక్రమాలు ఉన్నాయి, పెండింగ్ ఉండిపోయిన కార్యక్రమాలు బోల్డ్ ఉన్నాయి. ఏదైతే మాణిక్యాలరావు గారు ప్రవేశపెట్టే ప్రారంభించి అవ్వకుండా ఉన్న పనులు ఉన్నాయి. అలా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ, ఎందుకంటే మనకి ఎప్పటి నుంచో ఉండిపోయిన మిలిటరీ మన మిలిటరీ భూములు పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా నెరవేర్చాలంటే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా నెగ్గితే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అన్ని కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని ఇక్కడ ప్రజా ప్రతినిధులు, ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి మున్సిపాలిటీకి నాయకులు లేకుండా చేసిన ఘనత ఈ అధికార పార్టీకి ఉంది. అటువంటి లోటుపాట్లు లేకుండా ఈరోజు ప్రతి వార్డుకి ప్రతి పంచాయతీకి కూడా ప్రజాప్రతినిధులు వచ్చే విధంగాను ఈ నియోజకవర్గాన్ని ఒక తీర్చిదిద్దే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీ తీసుకుంటుంది. కాబట్టి బొలిశెట్టి శ్రీనికి అఖండ మెజార్టీకి గెలుస్తారు ప్రజలని మాకు నమ్మకం ఉంది.
అది ఈతకోట తాతాజీ గారు చెబుతున్నది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా నరసాపురం పార్లమెంట్ నుంచి శ్రీనివాస్ వర్మ, అలాగే ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ను అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు తామంతా కృషి చేస్తామని చెబుతున్నారు. చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్స్ న్యూస్.